ఒక ముఖ్య సూచన,
దళారుల మాట నమ్మి మోసపోకండి. కష్టపడి చదివి రైల్వేలో ఉద్యోగం సంపాదించండి.
రైల్వేలో ఉద్యోగం సంపాదించడానికి మధ్యవర్తులు, దళారుల, జాబ్ రాకెట్ ముఠాల వలలో పడకండి. మీ కష్టార్జితాన్ని వృధా చేసుకోకండి.
గుర్తుంచుకోండి, కేవలం మీ ప్రతిభతోనే మీరు రైల్వేలో ఉద్యోగం సంపాదించుకోగలుగుతారు.
ఇలా ఉద్యోగం ఇప్పిస్తామని ఎవరైనా చెప్తే వెంటనే దగ్గరలోని పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేయండి లేదా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకి సమాచారం ఇవ్వండి. సమాచారం ఇచ్చిన వారి పేరు గోప్యంగా ఉంచబడుతుంది.
ప్రజా శ్రేయస్సుకై జారీ చేసిన వారు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్, సికింద్రాబాద్.
మరిన్ని వివరాలకు సంప్రదించండి R R B Secunderabad dot N I C dot in pi.
ఒక టైం టేబుల్ అనేది ఫిక్స్ చేసుకోండి. మార్నింగ్ ఏం చదవాలి, మధ్యాహ్నం ఏం చదవాలి. గైస్, వీడియోలోకి వెళ్లే ముందు ఈరోజు Current affairs ఏంటి అనేది చూసేద్దాం. వన్ లైనర్ Current affairs అన్నమాట. సో ఫస్ట్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు Current affairs. రెండు వేల ఇరవై ఐదు ఆసియా కప్ హాకీని ఏ రాష్ట్రం నిర్వహిస్తుంది? బీహార్. జేఎస్డబ్ల్యూ ఇండియన్ ఓపెన్ రెండు వేల ఇరవై ఐదు స్క్వాష్ టోర్నమెంట్ మహిళల సింగిల్స్ ఫైనల్లో అనహత్ సింగ్ ఎవరిని ఓడించారు? హెలెన్ టాంగ్. భారతదేశం ఏ దేశంలో కలిసి టైగర్ ట్రయంఫ్ అనే విన్యాసాన్ని నిర్వహిస్తోంది? యుఎస్ఏ. జేఎస్డబ్ల్యూ ఇండియన్ ఓపెన్ రెండు వేల ఇరవై ఐదు స్క్వాష్ టోర్నమెంట్ ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీ. గుజ్జర్ బచౌలి వన్యప్రాణుల అభయారణ్యం ప్రాజెక్టుకు పంజాబ్ ప్రభుత్వం ఎంత బడ్జెట్ కేటాయించింది? మూడు వందల ఇరవై నాలుగు కోట్లు. ఇటీవల రెండు వేల ఇరవై ఐదు అబెల్ బహుమతిని పొందిన జపనీస్ గణిత శాస్త్రజ్ఞుడు ఎవరు? మసాకి కసివారా. ఆర్మీ కమాండర్ల సమావేశం ఏ నగరంలో జరిగింది? న్యూఢిల్లీ. కర్ణాటక మరియు త్రిపురలో గ్రామీణ అభివృద్ధికి కేంద్రం ఎంత మొత్తానికి విడుదల చేసింది? నాలుగు వందల ముప్పై ఆరు కోట్లకు పైగా. మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఉజ్జయినిలోని విక్రమ్ విశ్వవిద్యాలయం పేరున ఏ పేరుతో మార్చింది? సామ్రాట్ విక్రమ్ విశ్వవిద్యాలయం. సో గైస్, ఇవి సింగిల్ లైనర్స్ ఒక్కసారి మీరు చదివిన తర్వాత తప్పకుండా గూగుల్లో క్రాస్ చెక్ చేసుకోండి. దీని యొక్క డీటెయిల్డ్గా ఒకసారి మీరు చూడండి, ఎందుకంటే ఒకసారి ఇలా చదివి అలా మీరు డీటెయిల్డ్గా క్రాస్ చెక్ చేసుకుంటే కనుక Current affairs అనేవి మీ మైండ్లో ఫిక్స్ అయిపోతాయి. ఓకేనా? ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఓకే గైస్, ఒకసారి మనం RRB job calendar ఎలా ఉంది రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి అనేది చూద్దాం. సో ఇక్కడ పీరియడ్ చూసుకున్నట్లయితే కనుక జనవరి టు మార్చిలో జనవరి టు మార్చిలో అసిస్టెంట్ లోకో పైలట్ వేకెన్సీ వచ్చే అవకాశం ఇక్కడ ఉంది. సో మార్చ్ ఆల్రెడీ వెళ్ళిపోయింది కాబట్టి జస్ట్ ఇప్పుడు ఇంటిమేషన్ ఇచ్చారు. I mean ఎన్ని వేకెన్సీ రాబోతున్నాయి, తొమ్మిది వేల తొమ్మిది వందల అసిస్టెంట్ లోకో పైలట్ వేకెన్సీ రాబోతున్నాయి అని జస్ట్ ఒక ఇంటిమేషన్ అయితే ఇచ్చాడు కాబట్టి ఇంకా నోటిఫికేషన్ రాలేదు. బట్ వస్తాయి, నోటిఫికేషన్ వస్తుంది అని కన్ఫర్మేషన్ కన్ఫర్మేషన్ అయితే ఇక్కడ మనకి వచ్చేసింది. నెక్స్ట్ ఏప్రిల్ అండ్ జూన్లో టెక్నీషియన్ వేకెన్సీ వస్తాయి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక జూలై సెప్టెంబర్లో చూసుకున్నట్లయితే కనుక non technical popular category N T P C graduate level, అలాగే N T P C under graduate vacancy ఏవైతే ఉన్నాయో అవి జూలై సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు కల్లా వచ్చే అవకాశం ఇక్కడ చాలా కనిపిస్తున్నాయి. దీంతో పాటు జూనియర్ ఇంజనీర్ వేకెన్సీ కూడా వస్తాయి జేఈవి. అలాగే పారామెడికల్ కేటగిరీస్ కూడా జూలై సెప్టెంబర్ మధ్యలో వచ్చే అవకాశం ఇక్కడ చాలా కనిపిస్తూ ఉందన్నమాట. ఓకేనా. సో అలాగే నెక్స్ట్ ఆర్డర్లో చూసుకున్నట్లయితే కనుక అక్టోబర్ అండ్ డిసెంబర్ మధ్యలో లెవెల్ వన్ వేకెన్సీ వచ్చే అవకాశం చాలా కనిపిస్తుంది. లెవెల్ వన్లో group d పోస్టులు వస్తాయి, మనందరికీ తెలిసిన విషయమే. అండ్ అలాగే ministerial and isolated categories vacancy కూడా అక్టోబర్ టు డిసెంబర్ మధ్యలో వచ్చే అవకాశం ఉంది. సో ఇది గైస్ ఓవరాల్గా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు rrb క్యాలెండర్ చూసుకున్నట్లయితే కనుక మనకి ఇంటిమేషన్ అయితే ఇచ్చేశారు ఏ మంత్లో ఏ వేకెన్సీ వస్తాయి అని చెప్పి. బట్ టైం టు టైం అంటే ఏ మంత్లో ఇచ్చారో ఆ మంత్లో వేకెన్సీ రావు. బట్ ఇక్కడ ఏంటంటే ఒక ఇంటిమేషన్ ఉంది, హా నోటిఫికేషన్ వస్తుంది అని మాత్రం ఒక ఇంటిమేషన్ అయితే మనకి ఇచ్చేస్తున్నారన్నమాట. సో ప్రిపరేషన్లో ఎలాంటి డిలే కూడా చేయకండి, కంటిన్యూస్గా ప్రిపరేషన్ అవుతూ ఉండండి. ఓకేనా, డిలే అస్సలు పడకండి. చూడండి ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక జనవరి రెండు వేల ఇరవై ఐదు ఇది proposal for draft centralised notification అని ఇచ్చున్నాడు, కానీ జనవరికి రాలేదు. ఓకేనా, అలాగే చెప్పింది ఎప్పుడు రాదన్నమాట, బట్ వస్తుంది అని వీళ్ళు ఏంటంటే ఒక ఇంటిమేషన్ ముందే ఇచ్చేస్తారు అనమాట. ఇది మనకి ఆ మాత్రం హింట్ అయితే ఒకటి ఉంది కాబట్టి ప్రిపరేషన్ చేయడంలో మనకి ఎలాంటి డిలే పడకూడదు అనమాట. ప్రిపరేషన్ చేస్తూ ఉంటే వేకెన్సీ వస్తాయి కదా అనే ఒక హోప్ అనేది ఉంటుంది యాస్పిరెంట్ మధ్యలో. ఓకేనా. సో ఇది గైస్ ఇప్పటి వరకు job calendar కి ఉన్న అప్డేట్ అనమాట ఇది. ఓకేనా. సో ఇది అండ్ అలాగే ఈరోజు Current affairs and అలాగే డే టార్గెట్ ఏం చదవాలి అని మీకు చూపించాను. అలాగే స్టడీ మటీరియల్కి సంబంధించి పీడిఎఫ్ ఏమైనా కావాలంటే కనుక మన mister railway life Telegram YouTube Telegram channel నుంచి పీడిఎఫ్ ఉంది, అందులో నుంచి మీరు డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా. ఓకే, ఇక్కడ సైన్స్ పీడిఎఫ్ నేను డౌన్లోడ్ చేస్తున్నాను చూడండి. విషయ సూచిక ఇక్కడ ఏంటంటే మొదట ఫిజిక్స్ ఇది అన్నమాట. ఓకే, గోళాకార దర్పణాలతో కాంతి ప్రవా పరావర్తనం the most important chapter అండి, ఫస్ట్ చాప్టరు. సో ఇది మీరు ఈరోజు కంప్లీట్ చేయడానికి ప్రయత్నించండి, టార్గెట్ వేసుకోండి, ఈరోజు మొత్తం కంప్లీట్ చేయడానికి ప్రయత్నించండి. ఓకేనా. సో చదవండి, చదివి అర్థం చేసుకోండి. చూడండి గోళాకార దర్పణాలతో కాంతి పరావర్తనం. ఓకేనా, ఇవన్నీ చదవండి, చదువుకోండి, ఒక్క లైనర్గా చదువుకుంటూ వెళ్ళండి, అర్థం చేసుకోండి. ఓకేనా. సో ఇదన్నమాట. చూడండి ఇక్కడ రేఖాచిత్రాలు కూడా ఇచ్చున్నాడు అన్నమాట. చదువుకుంటూ వెళ్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఓకేనా. ఏది మీరు చదవకుండానే మీకు అర్థమైపోద్ది అంటే ఎలా చెప్పండి. ఇప్పుడు మీరు ఒక సినిమా చూస్తారు, ఆ సినిమా మూడు గంటల సేపు పూర్తిగా చూస్తారు. ఓకేనా. ఆ స్టోరీ పది సంవత్సరాల తర్వాత అడిగినా సరే మీరు చే ఏంటి చెప్పేస్తారు. ఎందుకు? ఆ సినిమా మీరు క్లియర్గా చూస్తారు, వింటారు, ఎంజాయ్ చేస్తారు. అలానే చదివేటప్పుడు కూడా మనం చదువుతూ బుక్స్ చూస్తూ రేఖాచిత్రాలు చూస్తూ అర్థం చేసుకుంటే కనుక అది మనకి ఎగ్జామ్ టైంకి గుర్తుంటుంది. అలాగే లైఫ్ లాంగ్ కూడా అది మనం ఏం చదివాము అనేది గుర్తుంటుంది అన్నమాట. ఓకేనా? సో ఇది ఇలా చూడండి, చిత్రాలతో సహా ఇక్కడ ఇచ్చున్నాడు, క్లియర్గా తెలుగులోనే ఉంది, చదవండి. సో ఈ రోజు ఇచ్చిన టార్గెట్ ఏదైతే ఉందో ఇది మీది కంప్లీట్ అయిపోవాలన్నమాట. ఓకేనా? సో ఇది టార్గెట్ పెట్టుకోండి, ప్రతిరోజు టార్గెట్ పట్టుకో పెట్టుకుని చదివితే కనుక ఈజీగా సైన్స్ అనేది మీది వన్ మంత్లో కంప్లీట్ అయిపోతుంది. వన్ మంత్ ఏంటి, అంతకు ముందే ముందే ఇరవై రోజుల్లోనే కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా? సో ఇది గైస్ ఈరోజు టార్గెట్ Current affairs and అలాగే సైన్స్ టార్గెట్ పూర్తి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ అలాగే ప్రతి వీడియోలో నేను ఒక టార్గెట్ ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే Current affairs కూడా అప్డేట్ చేస్తూ ఉంటాను ఎగ్జామ్స్ టైం వరకు. ఓకేనా? ఏదైనా రైల్వే అప్డేట్ వీడియోస్ ఉంటేనే, వ్లాగ్స్లో కాదు. ఓకేనా? నేను ఏదైనా డైలీ వ్లాగ్స్ చేస్తే కనుక ఆ వ్లాగ్స్లో Current affairs ఏమీ ఉండవు. బట్ ఏదైనా రైల్వే అప్డేట్కి సంబంధించి ఏమైనా వీడియో నేను యూట్యూబ్లో పెడితే కనుక ఇక నుంచి కరెంట్ అఫైర్స్తో పాటు డైలీ ఒక టార్గెట్ కూడా మీకు ఇస్తానన్నమాట. అలాగే మ్యాథ్స్ అండ్ రీజనింగ్ ఎక్కడి నుంచి ప్రాక్టీస్ చేయాలి అని వెబ్సైట్ కూడా అని చెప్పాను, తెలుగులో ఎలా ప్రాక్టీస్ చేయాలి అని చెప్పాను. అవి కూడా మ్యాథ్స్ అండ్ రీజనింగ్ కూడా డైలీ ఈవినింగ్ టైంలో ఒక టైం టేబుల్ అనేది ఫిక్స్ చేసుకోండి. మార్నింగ్ ఏం చదవాలి, మధ్యాహ్నం ఏం చదవాలి, అలాగే ప్రాక్టీస్ ఎప్పుడు చేయాలి, అలాగే మాక్ టెస్ట్ ఎప్పుడు రాయాలి అని మీరు మీ ఫ్రీ మీ ఫ్రీ టైంలో, అంటే మీకు అనుకూలంగా ఏ టైం ఫ్రీగా ఉంటుందో ఆ టైంలో ఒక టైం టేబుల్ అనేది సెట్ చేసుకోండి. ఎంత పెద్ద సమస్య వచ్చినా, ఎంత పెద్ద తుఫాన్ వచ్చినా, ఎంత పెద్ద ఏంటి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఆ టైం టేబుల్లో ఆ టార్గెట్ పూర్తి అయిపోవాలి అని చదవండి. ఓకేనా? ఒక మూడు నెలలు కష్టపడి చదవండి, తప్పకుండా రైల్వేలో ఏదో ఒక ఉద్యోగం అనేది మీకు వస్తుంది. ఇది గైస్. ఓకే, సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు. బాయ్, జై హింద్.